అందరికీ నమస్కారం. నాకు ఇష్టమైన దైవమైనటువంటి అమ్మవారి దగ్గర అప్లికేషన్, ఈరోజు అప్లికేషన్, ఆ అప్లికేషన్లో నాకు దైవ సమానమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. నేను అమ్మవారిని ఎంత నమ్ముతానో చంద్రబాబు నాయుడు గారిని అంతే నమ్ముతాను. మా ఇంట్లో మాకు దైవ సమానులు చంద్రబాబు నాయుడు గారు అని ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఈరోజు నా పెళ్లి రోజు. మా పెళ్లి రోజు నుంచి నాకు బాగుంది కాబట్టి ఈరోజు పెళ్లి రోజున ముహూర్తంగా పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ చేయించుకొని ఈ అప్లికేషను చంద్రబాబు నాయుడు గారికి పెట్టడం జరిగింది. ఆ అప్లికేషన్లో ఏముందంటే, విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ లేదా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ నన్ను పోటీ చేయించండి. ఇవాళ భారతదేశ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒక పార్టీ సింబల్ మీద కలిసి రెండో పార్టీలోకి వెళ్తున్నటువంటి రోజులు ఇవి. ఏ రోజు ఏ ముఖ్యమంత్రి మారతాడో, ఏ రోజు ఏ ముఖ్యమంత్రి ఏం చేస్తారో తెలియని రోజులు. ఇవాళ ఏ పార్టీకైనా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళ కూటమికి ఏదన్నా వస్తే డి అంటే డి అని మీరు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట నిలబడే మీద నాయకులు ఈ రాష్ట్రంలో బీఫామ్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మూడు సంవత్సరాలు పార్టీలో పోరాటం చేయలేనటువంటి వ్యక్తులు, పార్టీలో కనబడినటువంటి వ్యక్తులు, రెండు సంవత్సరాలు బట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలయికతో పార్టీకి మళ్ళీ కొత్త జోష్ వస్తే కొత్త కొత్త వాళ్ళు కనబడుతున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను శిరస వహిస్తా, అందులో రెండో క్వశ్చనే లేదు. నేను బ్లాక్ మెయిలర్ని కాదు. చంద్రబాబు నాయుడు గారి మాట జవదాటను. మీ మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా విన్నవించుకుంటున్నా. విజయవాడలో ఒక ఫైటర్ అవసరం ఎమ్మెల్యేగా. మీ ఇద్దరు కలిపి మరి ఇక్కడ కానీ అనకాపల్లి పార్లమెంట్కి కానీ నాకు అవకాశం ఇవ్వాలి ఒకటి. అందులో నాకు ఎందుకు ఇవ్వాలో అప్లికేషన్లో పొందుపరిచా, అవన్నీ కూడా మీకు చెప్తా. మాచర్లో నా మీద దాడి జరిగింది. ఆ దాడి చేసినటువంటి వ్యక్తి తురకా కిషోర్ నా చెయ్యి ఒక బొగ్గతో నుజ్జు నుజ్జు చేశాడు. చేస్తే ప్రాణాలకు తెగించి కూడా మేము ఈ పార్టీ కోసమే పోరాడుతున్నాం. రెండోది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక కుక్క కొడాలి నాని, వాడు నోటికి అద్దు పొద్దు లేకపోతే వాడు నోరు మోయించినటువంటి వ్యక్తిని నేను.
అలాగే చంద్రబాబు నాయుడు గారు రిమాండ్కి వెళ్తే ఈ రిమాండ్ కరెక్ట్ కాదంటే సిబిఐడి వాళ్ళు నా మీద కేసులు పెట్టినటువంటి ఇది. యువగళం పాదయాత్రలో అక్కడ వంశీ గురించి మాట్లాడితే మాజీ మంత్రి పేర్ని నాని నా మీద కేసు పెట్టాడు. అలా ఇలా చెప్పుకుంటూ పోతే,
ఇంటిపై దాడి, చంద్రబాబు ఇంటిపై.
అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి షాకా లీడర్స్ ఏదైతే ఈరోజు మా పార్టీలో చేరిపోయినటువంటి పార్లమెంటు సభ్యుడైనటువంటి కుక్క ఆఫీసులో కూర్చొని తమాషా చూస్తున్నాడు, కానీ టీవీలో వెళ్ళా. మేము మా ఇంటికి నుంచి వెళ్ళి ఆఖరికి నాకు రొప్పొచ్చి పడిపోయి ఆ విజువల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అంటే ఒక మనిషి ఒక మనసు నుంచోవడానికి ఎంతకంటే గ్రూప్ ఇంకేం అక్కర్లా. రేపు ఏ ఆపదలు వచ్చినా ఏం వచ్చినా సరే నేను నుంచుంటా ఈ కూటమికి. కనుక నన్ను నా అప్లికేషన్ని పరిశీలించాలని చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ కూటమిలో ఉన్నటువంటి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా కోరుకుంటున్నాను.